S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. చర్ల మండల సిమాంగ్ సెంటర్ ను ఆకస్మిక తనిఖీ చేసిన సమీకృత గిరిజన అభివృద్ధి సంస్థ భద్రాచలం ప్రాజెక్ట్ ఆఫీసర్ బి రాహుల్ ఐఏఎస్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో గల ప్రభుత్వ సిమాంగ్ సెంటర్ ను ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి బి రాహుల్ ఐఏఎస్ ఆకస్మిక తనిఖీ చేపట్టారు. ఇందులో భాగంగా హాస్పిటల్లోని పరిస్థితులను డాక్టర్ సాయి చెందిన అడిగి తెలుసుకున్నారు. తగు సూచనలు చేశారు. అనంతరం మెటర్నిటీ వార్డ్ పరిశీలించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అతి త్వరలోనే చర్ల మండల హాస్పిటల్ రూపురేఖలు మారిపోతున్నట్లు, గిరిజనుల అభివృద్ధికి దిశగా త్వరలోనే చర్ల మండలానికి ట్రౌమా సెంటర్ రాబోతున్నట్లు పీఓ రాహుల్ ఐఏఎస్ మీడియాతో మాట్లాడటం జరిగింది. Reporting S R seven T V news Telangana state incharge.
Already but డబ్బులు వచ్చినాయా?
డబ్బులు పడలేదు సార్. డబ్బులు పడే కాడ పెండింగ్ ఆగి
అది ఆగినాయి, మొత్తం ఆగినాయి, వస్తాయి.
ఎంత టైం పడుతుంది?
అందరికీ నమస్కారము. మనకు మొట్టమొదటిగా నిన్ననే ఐటీడీఏలను హానరబుల్ హెల్త్ మినిస్టర్ గారు రాష్ట్రంలో ఉన్న నాలుగు ఐటీడీఏలను హానరబుల్ హెల్త్ మినిస్టర్ గారు, ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ గారు, హెల్త్ సెక్రటరీ గారు చాలా డీటెయిల్గా రెండున్నర గంటల పాటు రివ్యూ చేశారు. సో మనకు ఎస్పెషల్లీగా రిమోట్ విలేజెస్లో ఏ ఏ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి హెల్త్ విషయంలో, ఎస్పెషల్లీ గర్భిణీ స్త్రీల కోసం ఏమొస్తున్నాయి, మనకు ప్రిమిటివ్ ట్రైబ్స్ ఉంటే వాళ్ళ కోసం ఏమైనా సపరేట్గా చేయాలా, ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా డిస్కషన్స్ అండ్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. ఒక పదిహేను ఇరవై రోజుల్లో మళ్ళీ రిపోర్ట్ చేసి పంపమన్నారు. సో అందుకే ఒకసారి ఫీల్డ్లో అన్నీ తిరిగి ఏమేమి సమస్యలు ఉన్నాయని తెలుసుకుందామని చర్ల సిఎస్సికి రావడం జరిగింది. సో నిన్న మీటింగ్ ప్రకారం హానరబుల్ హెల్త్ మినిస్టర్ గారు మనకు అష్యూరెన్సెస్ ఇచ్చిన దాంట్లో ఒకటి, ఇమీడియట్గా ఈ సిహెచ్సిలు ఏవైతే మనకు సిహెచ్సి ఇక్కడ చర్ల కానీ, ఎల్లెందు కానీ, గార్ల కానీ ఎక్కడైతే క్యాడర్ స్ట్రెంత్ లేదో అది వెంటనే చేస్తామని చెప్పారు. నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ఒక రిక్రూట్మెంట్ కూడా ఉంది. సో that మనకు సఫిషియంట్ డాక్టర్స్ని కూడా పంపిస్తారు. ఇంకొక సమస్య రిమోట్ ఏరియాస్లో మనకు పని చేస్తున్న డాక్టర్స్కి ఇంకా కొంచెం ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇస్తే స్పెషలిస్టులు కూడా పనిచేస్తారన్న ఉద్దేశం మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తర్వాత సా మినిస్టర్ సార్ చెప్పింది ఏంటి అంటే మొత్తం మన ఐటీడీఏ భద్రాచలం అంతా మ్యాప్ చేయమని చెప్పారు. అంటే ఇప్పుడున్న సబ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, పిఎస్సిస్ ఎక్కడ ఉన్నాయి, సిఎస్సిస్ ఎక్కడ ఉన్నాయి, ఎవరికైనా కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముప్పై నిమిషాల్లోనే వాళ్ళు పిహెచ్సికి వెళ్ళగలగాలి. ఆ పిహెచ్సి నుంచి నెక్స్ట్ పదిహేను ఇరవై నిమిషాల్లో సిహెచ్సికి వెళ్ళగలగాలి. అట్లా ప్లాన్ చేయండి. దానికి మీకు ఒక మూడు నాలుగు ఎక్కువ పిహెచ్సిలైనా ఇస్తాము, ఒకటి రెండు ఎక్కువ సిహెచ్సిలైనా ఇస్తామని చెప్పారు. సో ఒక పదిహేను రోజుల్లో మేము అందరూ డిఎంహెచ్ఓ కానీ, డీసీహెచ్ఎస్ కానీ, ఇతర డాక్టర్స్ అందరూ కూర్చొని ఎక్కడెక్కడ ఇట్లా మ్యాప్ చేసి హాఫ్ అన్ అవర్ లోపే అన్ని ఏ పేషెంట్ అయినా కూడా రీచ్ అయ్యేటట్టు ప్లాన్ చేస్తాము. మనకు నెక్స్ట్ ట్రామా సెంటర్ కూడా ఇస్తామన్నారు. సో యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఐటీడీఏ పరిధిలో చూసుకొని ఒక ట్రామా సెంటర్ కూడా ప్రపోజ్ చేస్తాము. ఇంకొక మంచి విషయం ఏంటంటే మనకు ఆల్రెడీ సెంట్రల్ డ్రగ్ స్టోర్ అనేది ఇప్పటిదాకా ఖమ్మం నుంచి వచ్చేది. సో అక్కడక్కడ మనం ఆ, గమనిస్తూ ఉంటే కొన్ని కొన్ని దగ్గర డ్రగ్స్ లేవో అని వస్తుండే. ఇప్పుడు మనకు కొత్తగా కొత్తగూడెంలోనే రెడీ అయిపోయింది. సో అది కూడా ఆ, దసరా లోపే హానరబుల్ మినిస్టర్ గారు వచ్చి ఇనాగ్రేట్ చేస్తారు. సో ఇది ఆల్రెడీ ఉన్నది. నిన్న మీటింగ్ వల్ల మనకు ఒక రెండు ఆ, కొత్త శాంక్షన్స్ వచ్చాయి. అవి మన ఐటీడీఏకు చాలా యూజ్ అవుతాయి. ఒకటి ఏంటంటే ఈ సెంట్రల్ డ్రగ్ స్టోర్ అనేది కొత్తగూడెంతో పాటు భద్రాచలంకి కూడా మినీ డ్రగ్ స్టోర్ అని శాంక్షన్ చేస్తామని మనకు ప్రామిస్ చేశారు నిన్న అడిగినందుకు. సో దానివల్ల ఎస్పెషల్లీగా ఈ చర్ల కానీ, దుమ్ముగూడెం కానీ, ఈ బూర్గంపాడు వీటికి ఎక్కువ ఉపయోగపడుతుంది. సెకండ్ది ఏంటంటే మనకి ఇప్పుడు ఏమైనా టెస్ట్ శాంపిల్స్ చేయాలంటే అన్నీ కూడా టీ డయాగ్నోస్టిక్స్ కొత్తగూడెం పంపించాల్సి వస్తుంది. దానికి కూడా నిన్న మనకు ప్రామిస్ చేశారు. భద్రాచలం ఐటీడీఏకు ఒక డయాగ్నోస్టిక్ ల్యాబ్ కమ్ ఆ, ఇంకోటి సిటీ స్కాన్ మిషన్ వరకు రేడియాలజిస్ట్ని ఇస్తామన్నారు. సో ఇవన్నీ కూడా ఫస్ట్ టైం ఐటీడీఎస్ని హెల్త్ రివ్యూ జరగడము, దాంట్లో మేము మన సమస్యలన్నీ వాళ్ళ దృష్టిలోకి తీసుకెళ్ళడము, దాంట్లో చాలా వరకు మనకు శాంక్షన్స్ రావడము, ఇంకా ఇవన్నీ కూడా చూస్తే మనకు ఈ సీజన్లో జరిగిన ఏమైనా చిన్న చిన్న విషయాలు ఉంటే కూడా నెక్స్ట్ సీజన్ వచ్చే వరకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాటిని మనం ఎదుర్కోవడానికి.